హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నేను టమాటా వంకాయ కర్రీ పచ్చిమిర్చి కారంతో చేయబోతున్నానండి. దానికోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకున్నాను. ఈ కడాయి వేడయ్యాక దాంట్లోకి కావలసినంత ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఈ మూడు వేగాక అందులో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. పచ్చిమిర్చి కారం వేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చి అయితే ఇప్పుడు వేయలేదు. ఇప్పుడు ఇందులోకి తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకుంటున్నాను. ఈ వంకాయ ముక్కలు కట్ చేశాక ఉప్పు పసుపు వేసిన వాటర్లో ఉంచాలి, లేదా అంటే ఈ ముక్కలన్నీ నల్లగా పడిపోతాయి. ఇవి తెల్ల వంకాయలండి. వీటితోటి గుత్తి వంకాయ కూడా చేయొచ్చు, వంకాయ కారం కూడా చేయొచ్చు, వంకాయ పచ్చి పులుసు కూడా చేయొచ్చండి. ఇప్పుడు ఈ వంకాయలన్నింటినీ మంచిగా కలిపేసుకుందాం. ఈ వంకాయలోని వాటర్ అంతా బయటకు వచ్చి మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కావాల్సిన పచ్చిమిర్చి పేస్ట్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని బరకగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి చెక్ చేసుకుందాం. ఇగో వంకాయ ముక్కలోని వాటర్ అంతా బయటికి వచ్చేసి మంచిగా సాఫ్ట్గా అవుతున్నాయి వంకాయ ముక్కలు. పచ్చిమిర్చి కారం చేసేటప్పుడు ఎల్లిపాయలు, జీలకర్ర వేయడం వల్ల ఆ కారం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు బాగా మెత్తపడే వరకు మంచిగా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్గా చేయొద్దనమాట. చూడండి, వంకాయ ముక్కలు అయితే మెత్తగా ఉడుకుతున్నవి. మంచిగా ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
చూడండి, మూత తీసేసి అయితే చూద్దాము. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకుందామండి. ఈ టమాటాలు మెత్తపడే వరకు కూడా మంచిగా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. టమాటా వేయకపోయినా బాగానే ఉంటుందండి. నేనైతే ఈరోజు టమాటా వేసాను ఈ కర్రీలో. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుతూ ఉండాలి. నాకైతే టమాటా వంకాయ కర్రీ అయితే చాలా ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వంకాయలను బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా మెత్తబడనిద్దాం. ఇప్పుడు మూత తీసేసి చెక్ చేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసేసుకుంటున్నాను. మీరు కొంచెం కారం తక్కువ తిన్నట్లయితే కొంచెం వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్టు, టమాటాలు, వంకాయలు బాగా కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి కారం అయితే ఈ ముక్కలు బాగా ఉడక ముందుకే వేయాలండి. ఎందుకంటే ఒకేసారి పచ్చిమిర్చి, టమాటాలు, వంకాయలు మంచిగా ఉడుకుతూ ఉంటాయి. పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూడండి, వాటర్ అంతా బయటికి వచ్చేసి ఎంత బాగా ఉడికాయో టమాటాలు, వంకాయ ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి పేస్ట్ కూడా మొత్తం దాంట్లో కలిసిపోయింది. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాము. ఈ వంకాయ టమాటా కర్రీ అయితే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి, జొన్న రోటీలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు వంకాయ కర్రీని అయితే అందరూ ఇష్టపడతారండి మ్యాక్సిమం. ఈ వంకాయ పచ్చిమిర్చి టమాటా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like and share my video and please subscribe my channel friends. అదేవిధంగా ఇంకా నా ముందు ముందు వీడియోలో నేనైతే వంకాయతో చేయబోయే చాలా రెసిపీస్ అయితే చేసి చూపిస్తానండి. చూడండి, ఫైనల్గా వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని కొత్తిమీర ఉంటే కనుక మీరు కొత్తిమీర అయితే చల్లేసుకోండి, నేనైతే వేయట్లేను.
చూడండి ఎంత బాగా రెడీ అయిందో. వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది friends. Please subscribe my channel. Bye.